పౌలు గారు సంఘాల్లో చెబుతున్నటువంటి ఆ మంచి పని బట్టి త్యాగాలు బట్టి సంఘంలో విశ్వాసం చాలా ప్రేమ పెంచుకున్నారండి అలా పెంచుకున్నటువంటి పరిస్థితుల్లోనే సువార్ అడ్డుకోవడానికి చాలా మంది వ్యక్తులు ప్రయత్నిస్తున్న రోజుల్లోనే ఒక రోజు చాలా సార్లు ఆయన అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు పౌలు గారిని చాలా సార్లు కొట్టారు అవమానించారు బాధలు పెట్టారు హింసించారు చాలా చేశారు ఈ విషయాలు సంఘాలు తెలిసినా కానీ పెద్దగా పట్టించుకోలేదు ఒక రోజు మాత్రం పౌలు గారు పోలీసులు పట్టుకున్నారు ఆయన చెరసాల్లో జైల్లో పెట్టేశారు అన్న విషయం సంఘానికి తెలిసిందండి సంఘాలకు తెలిస్తే ఎన్నిసార్లు ఆయన జైల్లో పెట్టినా ఏమాత్రం చెక్కి చెదరలేని ఇలా ధైర్యం ఒక్కసారి ఇతను మరలా చెరసాల్లోకి వెళ్ళాడన్న విషయం తెలియగానే గుండెలు బాదుకుని ఏడ్ ఆయన ముందు వెళ్ళాడు అని అడిగితే ముందు చెరసాలకు వెళ్ళాడు ముందు సైనికులు దొరికాడంటే దొరికాడు చాలాసార్లు చెరసాలలోకి వెళ్ళిపోయాడు ఆయన బ్రతికినటువంటి బ్రతులో సగం జీవితం చెరసాలలోనే గడిపాడు అక్కడి నుంచే పత్రికలు రాశాడు ఎంతమంది పట్టుకున్నా ఏ రోజు బాధపడలేదు భయపడలేదు ఒకరోజు సైనికులు పట్టుకున్నారు అన్న విషయం పలానా జైల్లోనికి ఆయన వెళ్ళారనేటప్పటికీ ఆ జైలు విషయం తెలియగానే అందులో ఉన్న సైనికుల గురించి తెలియగానే అందరు గుండెలు బాధిస్తూ నేర్చారండి అందరికి అర్థమైపోంది పౌలు మొఖం ఇంక ఎప్పటికీ చూడలేము ఇంకా అర్థమైపోయింది ఏ సుమార్త నిమిత్తం అయితే నిలబడ్డాడో ఇంత రోషం పౌరు సింగలికి మనం ఇంతగా రేకెత్తించి క్రీస్తు గురించి బ్రతికించిన పౌలు ముఖాన్ని ఇంకెప్పటికీ చూడలేమేమో అయిపోయింది ఇంకా పౌరు మనం చూడలేము కొన్ని ఆలోచనతోట సంకల సంఘాల మనం ఏడ్చేయాలంటే అంటే ఇందుకు ఎన్ని చలసాలల్లోకి వెళ్ళి ఎంతమంది సైనికులు పట్టుకున్నా ఎప్పుడూ భయపడలేని వాళ్ళు ఎప్పుడు ఏడన వారు ఎప్పుడు ఆధార్యపడిన వాళ్ళు ఈ సైన్యం పట్టుకుని ఈ జైలుకి వెళ్ళినప్పుడే ఎందుకు అంతగా ఏడ్చారు వెళ్ళారు మీకు ఎందుకు ఈ విషయం చెప్తేనంటే సందర్భం వినంటే చాలా మంచిగా ఉంటుంది ఎప్పుడు లేనటువంటి సందర్భం అది అందరూ బాధపడి ఏడుస్తున్నారట పౌల్ గారు ఇంకా రారు ఇంకా కనిపించదు ముఖం కనిపించదు ఏడుస్తున్నారట వాళ్ళందరూ అలా ఏడుస్తున్నటువంటి సందర్భంలోనే సువార్తను గట్టిగా పట్టుకోమని చెప్పాడు ఇప్పుడు ఆ సువార్త విషయంలోనే చరసాలకు వెళ్ళిపోయాడు ఆ సువార్థ నిమిత్తం ఎంతో మంది సైనికులకు పట్టబడ్డాడు ఎంతో చరసాలు ఎన్నో చరసల్లోకి వెళ్ళాడు ఎప్పుడు ఎంత ఎంతమంది సైనికులు పట్టుకున్నా సంఘం ఎప్పుడు భయపడలేదు ఏడవలేదు కానీ ఈ సైనికులు పట్టుకున్నప్పుడు ఈ చెరసాల్లో పెట్టినప్పుడు మాత్రం గుండెలు బాధకుని ఏడుస్తున్నారా అక్కడ ఏ చరసల్లోకి వెళ్ళినా ఏ సైనికులు పెట్టుకున్నా పౌరు గారు వచ్చేస్తారులే అనివరట ఈ సైనికులు ఈ చరసల్లోకి వెళ్ళిన తర్వాత పౌరు గారు ఇంకా చరసాల స్పెషలిస్ట్ ఏంటి స్పెషల్ ఏంటి ఈ సైనికులకు కొన్న గొప్పతనం ఏంటి ఈ సైనికులకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటి ఈ కొన్న గొప్పతనం ఏంటి ఈయన వెళ్తే రాడు అనుకున్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చేసింది కలకి చాలా సంఘాలని గుండెలు బాదుకుంటున్నారట అయిపోంది పౌలి గారి పరిస్థితి ఆయన ముఖం చూడలేము ఎందుకంటే ఎన్నో చెరసల్లోకి వెళ్ళిన రా వస్తాడేమన్న నమ్మకం ఉంది కానీ ఈ చరసాల్లో ఈ సైనికుల చేతిలో పడితే ఇంకా రాడో ఫిక్స్ అయిపోయాం అని ఏడుస్తూ అందరూ బెంగ పెట్టుకుని సంఘాల్లో ఉండిపోయారంటండి నాకు తెలిసి తిండం కూడా మానేసి ఉంటారు ఆ రోజుల్లో తిండం కూడా మానేసి ఉంటారు ఇప్పుడు అలా తిండం మానేసినటువంటి ఆ పరిస్థితుల్లో బెంగ పట్టుకుని అలా ఉండిపోతుంటే లేఖ రాసేట వాళ్ళకి ఇదిగో నాకు కలిగిన ఈ శ్రమలో స్వార్థ వలన కలిగినాయి అన్న విషయం అక్కడ ఉన్న వారందరికీ తెలిసిందే ఇవి కలిగినటువంటి శ్రమలో ఏదో ఒక అచ్చి చేసిన నన్ను అరెస్ట్ చేశారో లేదంటే ఏదో గొడవలు అనుకున్నా ఏదో మందు వలనో లేదంటే ఏవో అల్లర్లు చేయడం వల్ల ఇలా పెట్టారేమో అనుకున్న ఆలోచన వీళ్ళందరూ కలిగి ఉంటారేమో అనుకున్నారు కానీ పౌలైనటువంటి నేను నా గురించి ఆరాధించినప్పుడు ఈయన ఏ తప్పు చేయలేదండి అని అందరూ చెప్పారు మరి ఎందుకు వచ్చాడు శరసాల కంటే క్రీసు సువార్త ప్రకటిస్తున్నందుకు ఈయన కోపంతో కొంతమంది లోపల పెట్టేశారని ప్రేతోర్యమని శానకని తక్కిన వారికి తెలుసుకున్నారు అనే విషయం చెప్పారు ఇప్పుడు నేను అడుగుతున్నాను ఇప్పుడు అన్ని చరసాల్లోకి వెళ్ళినప్పుడు పట్టించుకోలేని భయపడలేనటువంటి ఈ విశ్వాసులు సంఘ విశ్వాసులు ఈ ప్రేతుర్యమని శాన పట్టుకున్నదనేటప్పటికి మాత్రం గుండెలు జారిపోయాయి అట వీళ్ళకే అంటే వీళ్ళ పరిస్థితి ఏంటి అసలుకి వీళ్ళెవరు ప్రేతోర్యమని శాన తక్కిన వారికి అర్థమైంది ఎందుకు వీళ్ళ గురించి రాయవలసి వచ్చింది సంఘానికి మనకు తెలియాలి విషయం ఎందుకు అని అడిగితే క్రీస్తు నమ్మినటువంటి వాళ్ళు గట్టిగా పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎంతెంత గొప్ప గొప్ప కార్యాలు చేశారు మనకు అర్థం కావాలి ప్రేతోర్యమని సేన వారికి అర్థమైంది అని అన్నారు కదా ప్రేతోరియం అని సేన ఇక్కడ ఎవరు క్రీస్తుని అప్పగించారు అని సేనకు అప్పగించారు ఈ ప్రేతోరియం అనేటువంటి ఒక రాజు భవనం ఇందులో ఒక అరవై గదులు ఉంటాయి ఈ గదుల్లో రాజు రాజుతో సంబంధించిన వ్యక్తులు ఉంటారు అలాగే ఒక సెపరేట్ గా సైన్యాన్ని పెంచుతుంటారు వెళ్ళం సెపరేట్ గా ఒక సైన్యం ఉంటుంది ఈ సైన్యం యొక్క పరిస్థితి ఏంటి తెలుసా రక్తం వీళ్ళ మీద పడినా ఆ రక్తాన్ని వీళ్ళ నాకుతో సంతోషపడుతుంటా ఎవరైనా ఒకవేళ నార్మల్గా ఉండడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు వీళ్ళు సంతోషించాలంటే ఏం చేయాలి తెలుసా వాళ్ళు వాళ్ళని చిత్రహింసలు రక్తం కారేటట్లుగా నరికేసి గుచ్చేస్తుంటే అప్పుడు నవ్వుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉంటారు వీళ్ళతో చెప్పాలంటే రాక్షసులు అంటే ఎలా ఉంటారో తెలియదు కానీ ఉండరు నార్మల్గా చెప్పడానికి కాకపోతే అంత దారుణం పచ్చి రక్తానం మరిగినటువంటి వ్యక్తులు ఫిలాతు కొట్టివే చిలు వేయమన్నాడు కానీ కిరీటం ముళ్ళు కిరటం పెట్టమని చెప్పలేదు ముళ్ళు కిరీటం పెట్టిన వాళ్ళు వెళ్ళో ఆ ముళ్ళు యొక్క ముళ్ళు లెంత్ ఎంతో తెలిసా పొడవు ఏడు అంగులాలు పొడబట్టది ఏడు అంగులేలు పొడవు మనకి కిరీటం రౌండ్ గా చుట్టీసి కనబడుతుంది కదా క్రీస్తు అలా చుట్టలేదంట ఒక దానికి దీనికి ప్లాస్టర్ అంటించాలంటే ఏం చేస్తాం ప్లాస్టర్ అంటించాలంటే ఒక టేప్ పట్టుకుని దీన్ని చుడతాం కదా టైట్ గాను క్రీస్తు తలకి పెట్టి గట్టిగా తిప్పి చుట్టారంటండి తెలుసా అలా లోపలికి ఏడు ఏడంగులాలు ఉన్నటువంటి పెట్టి అలా పెట్టడం వల్ల కక్ష కోపం ఇంకా తగ్గక రెళ్ళుతో దాని మీద కొడత కూర్చున్నారట వెనకాల నుంచి వచ్చి పరుగు పరుగు మీద వచ్చి తన్ని ఎవడదన్నో ప్రవచించి అడిగారట ఓదరంగుపు వస్త్రం నేసి మహారాజా అనే పిలిచారట యూదుడు రాజా అనుకుని చిత్ర హింసలు గురి చేసి దాంట్లో ఉన్నటువంటి విధానాలు చూపించేటప్పుడు ఎవ్వరు సమాజంలో సాహసించలేదండి తెలుసా ఎవ్వరూ సాహసించలేదు గిబ్సన్ అనేటువంటి ఒక వ్యక్తి డైరెక్టర్ ఇంగ్లీష్ డైరెక్టర్ చనిపోతున్నటువంటి క్షణాల్లో క్రీస్తు సువార్త తెలిసి రక్షింపబడి క్రీస్తు యొక్క సిలువ యాగాన్ని సినిమా రూపంలో తీసి ప్రపంచానికి వేద్దామని యథార్థమైన సంఘటనలో అనుకున్నప్పుడు ఎరుసులేమకి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితి తెలుసుకున్నప్పుడు ఆయన గురించి చంపిన విధానాలు చూసినప్పుడట నివ్వురి పోడాంటే ఇదిగో ఆయన చంపినటువంటి కొరడాలు కొట్టిన కొరడాలు ఇవే ఆయన కొట్టినటువంటి ఇదిగో కొరడా దెబ్బలు ఇగో ఇగో ఆయన కొట్టినటువంటి మేకలు ఇలాగ ఉంటాయి ఇలాగా ఉంటాయని ఆ వస్తువులు అన్ని చూపించారంటే చూపిస్తానంట గుండి తరుక్కుపోయిందంట మరి ఇదేంటి ఇప్పుడు వరకు ఏసుకు గారి సినువు ఎలా చూపిస్తున్నారేటి ఇలా ఎందుకు చూపిస్తున్నారంటే అంత కర్కసంగా చంపించారు అని తెలిస్తే యూదిని ఎంత దుర్మార్గులు అని వాళ్ళ మీద బ్యాడ్ నేమ్ వస్తుందని సమాజం బయటకు రానవ్వలేదే వెళ్ళో శిలువుని తేరిగ్గా పంపించారు వెళ్ళో అప్పుడు అనుకున్నాడట ఏదో ఒకలాగా మాటలు కనబడకూడదు యాక్షన్ మాత్రం జరగాలనుకుని వస్తువులన్నీ చూపిస్తాడు ఫ్యాషన్ ది ఎస్ట్ మూవీలో చూపించేటప్పుడు రిజల్ట్ చూపిస్తుంటాడు ఎలాగంటే కొరడా టేబుల్ మీద కొట్టి చూపిస్తాడో కొట్టి చూపించినప్పుడు కొరడా ఏం వెంటనే తెలుసా ఆ టేబుల్ కి గుచ్చుకుండిపోతుంది దాన్ని గట్టిగా లాగుతాడు యేసుక్రీస్తు గారి చర్మం తోటి అలాగ బీప్ మీద కొట్టినప్పుడు అలా ఉండిపోతే లాగిసి వరం పట్టు ఒక దెబ్బ కొట్టి వెనక లాగితే వంద గ్రాములు మాసం వచ్చిందట దానికి తెలుసా ఒక దెబ్బ కొట్టి వెనకలాగే ఈ వంద గ్రాములు మాసం వచ్చిందంట అలాంటి చిత్రహింసలు గురించి ఎవరు వాళ్ళ చేతిలో ఎవరిని పెట్టినా సామాన్యంగా విడిచిపెట్టరు వారి చేతిలో ఎవరి పెట్టినా ఎవరిని విడిచిపెట్టరు చంపేయాలనుకుంటారు ఎలాగో తెలుసా చిత్రహింసలు గురి చేస్తారు రక్తం కారుతున్నప్పుడు రక్తాన్ని నాగుతూ ఆనందిస్తా ఉంటారు ఏ మాత్రం కనికరించరు వారి చేతుల్లో పడిన వాడు బట్ట బతికి బట్టగట్టిన దాఖలాలు కనబడలేదు అలాంటి వారి చేతుల్లో పడిపోయింది పేరు పౌలు అలాంటి సైనికు చేతిలో పడిపోయారు అలాంటి సైనిపు చేతిలో పడినప్పుడు సంఘం అంతా గొగ్గేలు పెట్టి ఏడిచిందట ఏంటి ఏమైపోయింది పౌలు ఇంకా ముఖం చూడడం ఇంకా ఎంత మంది సైనికుల దగ్గరికి వెళ్ళినా వెనక రాగల అనుకున్నా గానీ ఇప్పుడు వీళ్ళ చేతితో పడ్డారంటే నా క్రీస్తునే చిత్రహింసలు పెట్టి చంపారు ఇది ఎలా రానివ్వగలరు ఇంకా ఇలా ఎలా రాగలరు ఇంకా రాడు పౌలని వాడు రాడు అనుకుని ఏడుస్తా ఉంటే సంఘానికి రాసిన ఏమని తెలిసి ఇదిగో మన క్రీస్తుని వీళ్ళ చిత్రహింసలు పెట్టి చంపారు ఎంతో మంది భక్తిని వీళ్ళ చిత్రహింసలు పెట్టి రక్తం ఒరికించి చంపారు ఇదిగో మీ అందరితో చెప్తున్నాను సంఘమా నా గురించి ఏడుస్తున్నారు నా ముఖం కనబడదని చెప్తున్నారు ఏ ప్రేత్వమని శానైతే నా చావుని కళ్ళ చూద్దాం చూద్దామనుకుని చిత్రహింసలు గురి చేసిందో వాళ్ళందరినీ కూర్చోబెట్టి శువార్థ చెబితే వాళ్ళ నా క్రీస్తు పాదాలకి నమస్కారం పెట్టి క్రీస్తుని రక్షడుగా అంగీకరించి మారిపోయారు మొత్తం అందరం సంఘానికి తన కలిగిన గట్టిగా పట్టుకున్న దాని సంఘానికి వివరిస్తే అక్కడ ఉన్నటువంటి చరసాల సైనికులకి చెప్తే సైనికులు అలాంటి కరకసమైన గుండెలు మారిపోయి మంచిగా మారిపోయారట వారు అందరూ సైనికులుగా ఏ వాడైతే కాడుతో క్రీస్తుని తన్నారో అలాంటి కాడుతో తన్నటువంటి సైనికులు నా క్రీస్తు పాదాల దగ్గర వాళ్ళందరినీ సాహసంగా చేశాను ఎవరు భయపడద్దు వస్తున్నాను త్వరలో మీ అందరినీ కలుస్తారనే సంఘానికి చెప్పాడు ఆయన సంఘానికి చెప్పాడు ఎందుకు మీకు విషయాలు చెప్తుంది తెలుసా సువార్త ఎంత కఠినమైన వాడిని మారుస్తారు క్రీరి మని శాన్ లాంటి వాళ్ళని కాదే మనం ఎంతో మంది దుర్మార్గులుగా బ్రతుకుతూ సువార్త చెబుతున్న వాళ్ళని చంపేస్తున్న అలాంటి వాళ్ళు కాదు కదా మనం ఎవరికైనా చిన్న దెబ్బ తగిలిందనుకోని తలడిల్లిపోతాం మేము పడిపోందామా లేపం లేపండి అంటే అవునా కదా ఎవరన్నా మన ఇంటికి వచ్చి అడుగుతుంటున్నారనుకో ఏదో ఒకలాగా అయ్యో అంత ఆకలితో ఉన్నావా మనకి మేమేస్తామేమే అమ్మా మరి ఇంత జాలి కలిగిన మనసు మీ ముందు క్రీస్తు చనిపోయినట్టు ఆయన చూసి మనకు ఎందుకు జాలి రావడం లేదు సమాజంలో రోడ్డు మీద పడి వాడి మీద జాలి పడుతున్నాం ఇంటికి అన్న వాడి మీద జాలి పడుతున్నాం చిన్న పిల్లల పడిపోతే పరిగెట్టి వెళ్ళి లేపుతున్నాం అయ్యో కుక్క గరిసింది అండం దెబ్బ తగిలింది అండం రక్తం కారుతున్నాను అయ్యో ఎలా జరిగిందని బాధపడుతున్నాం అన్ని విషయానికి బాధపడుతున్నాం నీ ఎదుటి చనిపోయి కదా ఇంత చిత్రంసాలు గురయ్యి ఆయన మీద జాలి రావడం లేదా నీకు ఆయన మీద జాలి రావడం లేదా గ్రామ రావడం లేదా స్వార్థ అంటే అనుకుంటారండి స్వార్థ అంటే ఎంతో కర్కసమైన ఎంతో కర్కసమైనటువంటి వ్యక్తుల్ని తోగ్బోతుల్ని మార్చింది వ్యభిచారులు మార్చింది దొంగతనం చేసే వాళ్ళని మార్చింది సమాజాన్ని మార్చింది క్రీస్తే క్రీస్తేమన్నాడు తెలుసా దాన్ని గట్టిగా పట్టుకోను దాన్ని గట్టిగా పట్టుకో దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు అవమానాలు వస్తాయి దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు నిందలు వస్తాయి దాన్ని గట్టుగా పట్టుకున్నప్పుడు చంపేస్తారు దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు దారుణమైన పరిస్థితులకు వెలుపు అన్ని కుదురుకోవాల్సి వస్తుంది అయినప్పటికీ నా నామాన్ని నా సువార్తని నువ్వు గట్టిగా పట్టుకుంటే నేనే రక్షకుండా నిశ్చయం ఇవ్వగలిగిన వాడు నేనేనని మృతుల్లో నుంచి కూడా నేను లేపగలిగిన వాడు నేనేనని నీ జీవితాన్ని బాగు చేయగలిగిన వాడిని నీ కుటుంబం కట్టేవాడిని నీ బంధాలు కలిపేవాడి అని నీకు చక్కడ ఆరోగ్యం ఇచ్చి నిలబెట్టగలని నీ భవిష్యత్తు రాబోతున్న తరాల్లో బాగు చేసేవాడిని నమ్మితే ఆయన నీకు రక్షకడగా ఉండి నిత్య జానని చెబుతున్నాడు తను గట్టిగా పట్టుకోమంటున్నాడు దీని గురించి ఎంతో మంది వారు బ్రతుకుని త్యాగపరుచుకున్నారండి త్యాగపరుచుకున్నారు ఆ సువార్తలు విని ఎంతో మంది జీవితాలు క్రీస్తు పాతల దగ్గర ఏడ్చారు భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులు చాలా మంది కర్కస్మైన వ్యక్తులు మారండీ వాళ్ళక లాంటి వాళ్ళం కాదు కదా మనం కర్కస్మైన మనసులు మనస్తత్వాలు కలిగిన వాళ్ళం కాదు కదా ఎవరెవరినో చంపుతున్నటువంటి వ్యక్తులను కూడా కాదు కదా మనకి ఎందుకండి అంతకు మార్పు రాలేకపోతుంది మనకి ఎందుకు మార్పు రాలేకపోతుంది ఆలోచించుకోండి ఒకసారి ఈ విషయాన్ని దానికి స్పందిస్తుంటాం కదా క్రీస్తు యొక్క త్యాగాన్ని మన కంటికి కనపడుతున్నప్పుడు రక్షించి వాడు ఆయన అనుకున్నప్పుడు నీ ఆస్తిలు అడగలేదు ఐశ్వర్యం అడగలేదు కదా ఆయన నీకున్నది ఏది అడగలేదు కదా ఆయన అడుగుతుంది ఒకటే ఇదిగో నేను నీకు రక్షకుని నీ పాపాలు తీయడానికి నేను ఈ భూమి మీదకి వచ్చానని చనిపోతే నేను లేపగలన వాడి అని ఆయన నమ్మి నీకు కరిగినటువంటి నీ కడిగినటువంటి పరిశోధనను కోనవకుండా అలాగే నీ పరిశోధన యథార్థంగా నిలబడిన ఎదురుగా ఇచ్చి జీవానికి తీసుకెళ్తానని చెబుతున్నాడండి